వార్త ప్రకటించారు. మొత్తము న్యూ టెస్టిమెంట్ అంతా కూడా, నూతన నిబంధన గ్రంథం అంతా కూడా సువార్త అన్నదానికి వారు ఇచ్చినటువంటి డెఫినేషన్ ఏమిటి అని అంటే, దేవుని యొక్క రాజ్యము, దేవుని రాజ్యము మీకు దగ్గరగా ఉంది, దేవుని రాజ్యం వచ్చేసింది, దేవుని రాజ్యంలో మనం ఉన్నాం అంటూ మనకు దేవుని యేసు ప్రభువు యొక్క ప్రభుత్వాన్ని మనకు తెలియజేస్తూ వచ్చారు. ఒకసారి అపోస్తలుల కార్యము చూస్తారా? అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయం 36వ వచనం, 34 నుంచి చదవండి. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించును. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలీయులకు పంపిన వర్తమానమును మీరు ఎరుగుదురు అంటూ యేసు క్రీస్తు అందరికీ ప్రభువు అని చెప్పటమే సువార్త అని దేవుని వాక్యం చెబుతా ఉంది. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని అన్నప్పుడు యేసుక్రీస్తు సమాజంలో ఉన్నటువంటి ప్రతి దుర్గమునకు ప్రభువు, యేసుక్రీస్తు సమాజంలో ఉన్నటువంటి ప్రతి క్షేత్రానికి ప్రభువు. కేవలము నాలుగు గోడల మధ్య కొందరు వచ్చి పాటలు పాడి ఆరాధన చేస్తే వారికి మాత్రమే ప్రభువు అని దీని అర్థం కాదు. దీని అర్థము యేసుక్రీస్తు యొక్క ప్రభుత్వం సార్వత్రికం, యేసుక్రీస్తు యొక్క ప్రభుత్వం ప్రాపంచికం, యేసుక్రీస్తు యొక్క ప్రభుత్వం లోకమంతటిని వ్యాపించి ఉన్నది. ఆయన ప్రభుత్వము ప్రతి వస్తువు పైన, ఆయన ప్రభుత్వము ప్రతి రంగములోను, ప్రతి క్షేత్రములోను, ప్రతి వ్యక్తి పైన ఉన్నది అన్న విషయాన్ని ప్రజలకు చెప్పటమే సువార్త. నిజమైన సువార్త అన్నది కేవలము తావిలాలు చూపించటం కాదు. మన చిత్తాన్ని, ఇంతవరకు మనము సహోదరుడు చెబితే వింటున్నట్లుగా మన చిత్తాన్ని చంపి ప్రభువు చిత్తాన్ని చేయటం. మొదటి పేతురు 3వ అధ్యాయం 15, 16 వచనాల్లో చూడక్కర్లేదు, మీరు నోట్ చేసుకున్న తర్వాత చూడొచ్చు. మీరు నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీ నిరీక్షణను బట్టి హేతు అడుగు ప్రతి వాడికిని సమాధానం చెప్పాలి. ప్రభువును మీ హృదయముల యందు, యేసును మీ హృదయముల యందు ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలి. ప్రభువుగా ప్రతిష్ఠించుకోవటం అంటే ఏమిటి అని అంటే, మరి యూదుల సమయంలో మీకందరికీ తెలిసిన విషయమే ఇది. యూదుల సమయంలో ఒక బానిస ఒక యజమానుడి కింద బ్రతకాలి అని అంటే కొన్ని సంవత్సరాలు బ్రతికిన తర్వాత ఆ బానిసను రిలీజ్ చేయాలి. ఆ బానిస వెళ్ళిపోవాలి అని అనుకుంటే వెళ్ళిపోవచ్చు. లేకపోతే ఆ దాసుడు, అయ్యా నేను ఎక్కడికి వెళ్తానయ్యా, ఇంకా నా యజమానివి నువ్వు, ఇక నేను నీతోనే ఉంటాను అని చెప్పి వచ్చి ఆయనతో ఒడంబడిక చేసుకుంటాడు.
మొదటగా ఈయనను కొనుక్కున్నప్పుడు ఇచ్చిన డబ్బులకు సమయం ఉంటుంది. ఆ సమయంలో విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు, ఆ సమయం అయిపోయిన తర్వాత. ఇది యూదులకు ఉన్నటువంటి ఆచారం. కానీ స్వచ్ఛందంగా వెనక్కొచ్చి, లేదయ్యా నేను ఎక్కడికి వెళ్తాను చెప్పు, నువ్వే నా యజమానివి అని ఎలియాజరు ఏ విధంగా అయితే అబ్రహాము దగ్గర ఉన్నాడో అలాంటి దాసులకు ఏం చేస్తారు అని అంటే, ఒక చెవికి ఒక పోగు గుచ్చుతారు, ఒక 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 సూది లాంటిది, లావుగా దబ్బనం లాంటిది గుచ్చుతారు. గుచ్చి దాన్ని వంచి ఒక రకమైనటువంటి మార్క్ లాగా వేస్తారు. ఆ మార్క్ ఉన్నవాడు తన చిత్తం చేయడు, యజమాని చిత్తమే చేస్తాడు. ఇది రక్షణ సువార్త. నీ చిత్తాన్ని విడిచిపెట్టి ప్రభు చిత్తం చేయటం, నీ రాజ్యాన్ని విడిచిపెట్టి ప్రభు రాజ్యాన్ని కట్టడం. ప్రభు రాజ్యం అంటే ఏమిటి అన్న ప్రశ్న ఇప్పుడు మిగిలింది. ప్రభు రాజ్యం అంటే కేవలము నాలుగు గోడల మధ్యలో కూర్చుని పాటలు పాడి భజించి స్తుతించటం మాత్రమేనా, లేకపోతే ఇంకేమైనా ఉందా అన్న విషయాన్ని మనం ఒకసారి చూడాలి. మీకా గ్రంథము ఎక్కువ సమయం తీసుకోను, నేను ముగిస్తాను. మీకా గ్రంథము 5వ అధ్యాయము, 6వ అధ్యాయము 6 నుంచి, ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శించుదును? ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారం చేతును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శించుదునా? వేల కొలది పొట్టేళ్లను వేలాది నదులంత విస్తార తైలమును ఆయనకు సంతోషముగా కలుగజేయునా? నా అతిక్రమమునైన నా జ్యేష్ఠపుత్రుని నేనెత్తునా? నా పాప పరిహారమునకు నా గర్భఫలమును నేనెత్తునా అని ప్రశ్నలు వేసుకుంటూ మీకా ప్రవక్త రాసిన తరువాత దానికి సమాధానం చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, మీకా ప్రవక్త ద్వారా దేవుడు పలికినటువంటి మాటలు, మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడింది. ఇదంతా కాదు నాయన, నువ్వు వచ్చి ఎంత ఆరాధన చేస్తావు, ఎంత గొప్పగా పాటలు పాడతావు, ఏమిస్తావు, ఇదంతా ఓకే, ఇదంతా పక్కన పెట్టు. నువ్వు చెయ్యాల్సింది ఏదో నేను చెప్పేశాను నీకు, నా రాజ్యం ఏంటో నేను నీకు చెప్పాను. అదేంటి అనంటే, న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు. ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. సంఘము కట్టే రాజ్యము న్యాయము, దీన మనస్సు మరియు కనికరమును ప్రేమించటంలో ఉంటుంది. అందుకనే ఒక 200 సంవత్సరాల క్రితము మూతికి ముంచ ముడ్డికి పొరకా కట్టుకుని తిరిగిన బతుకులు మనవి. ఈరోజు మనం కలిసి కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని తీసుకుని చదువుతున్నాము అని అంటే, మన కోసం న్యాయమును జరిగించటానికి వాళ్ళ ఇల్లు విడిచిపెట్టుకొని వచ్చారు. వాళ్ళ ఇల్లు విడిచిపెట్టుకొని వచ్చి వాళ్ళ వాళ్ళ కుటుంబాలను సాక్రిఫైస్ చేసి మన కోసం మనతో బతికి, మన వాడల్లో బ్రతికి మనల్ని లేవనెత్తారు.
ఈరోజు మన దేశానికి రాజ్యాంగం న్యాయ వ్యవస్థగా వచ్చింది అంటే మిషనరీలు చేసినటువంటి పరిచర్య కాదా అని నేను అడుగుతున్నా. ఈ మిషనరీలు చేసినటువంటి పరిచర్య, మన కోసం వాళ్ళు చేసినటువంటి పరిచర్య, ఈ దేశంలో మనం ఈ దేశస్థులమైనప్పటికీ మన పైన అన్యాయం జరుగుతూ ఉన్నప్పుడు, మనల్ని నీచులుగా చూస్తూ ఉన్నప్పుడు, మనల్ని అణగద్రొక్కుతూ ఉన్నప్పుడు న్యాయమును జరిగించింది ఎవరు? ఈ 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ కాదా? అది సువార్త పరిచర్య. సువార్త పరిచర్య అనంటే కేవలము నాలుగు గోడల మధ్య ఆరాధన కాదు. సువార్త పరిచర్య అంటే బడుగు బలహీన వర్గాల కోసం నిలబడటం, బడుగు బలహీన వర్గాలకు న్యాయము జరిగించడం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడటం. అదే మిషనరీ వ్యవస్థ చేశారు. అదే వాళ్ళ కారణంగానే ఈరోజు మనం చదువుకుంటున్నాం. 1850లో వీళ్ళు కొట్లాడుకునే సమయంలో స్త్రీలను పురుషులను పక్కన పక్కన కూర్చోబెట్టి విద్యాభ్యాసం చేయించారు. 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ కారణంగా అది సాధ్యపడింది. కేరళలో పైవస్త్రం వేస్తే స్త్రీలకు స్తనాలు కోసేవాళ్ళు. అదే కేరళలో ఏ నాయరులైతే ఒకప్పుడు బీసీగా ఉండేవాళ్ళు క్షత్రియులు తగ్గిపోయారని నాయరులకు క్షత్రియుల స్థానాన్ని ఇచ్చి స్త్రీల స్థానాన్ని వెయిట్ చేసి దాని ప్రకారంగా వారిపైన శిస్తు విధించారు, లేకపోతే ట్యాక్స్ కట్టమని చెప్పారు. ఇది ఈ దేశంలో మన పైన జరిగినటువంటి అరాచకం. దానికి వ్యతిరేకంగా నిలబడింది 66 పుస్తకాలు ఉన్నటువంటి ఈ బైబిల్ నేర్పిన సిద్ధాంతం కాదంటారా? న్యాయముగా నడుచుకోవటం, ప్రతి మనిషిని సమానంగా చూడటం, దేవుని యొక్క స్వరూపంలో తన పోలిక చొప్పున ఉన్నాడు అని చూడటం. ఈ వాల్యూస్ ఎక్కడి నుంచి వస్తాయి? మనుధర్మశాస్త్రం చెప్పే ఈ దేశంలో సమాన హక్కులు అందరికీ వస్తున్నాయి అని అంటే 66 పుస్తకాలు ఉన్నటువంటి ఈ బైబిల్ చెప్పిన సత్యం ఆధారంగా కాదంటారా? ఇది సువార్త పరిచర్య. అలాంటి సామాజిక దృక్పథం ఉన్నటువంటి సువార్త పరిచర్యను చేయటం కోసం రక్షణ టీవీ అనేటటువంటి ఈ రక్షణ టీవీ పరిచర్యల ఈ వేదిక ద్వారా మీకు నేను పిలుపునిస్తున్నాను. మనం కేవలము మతపరమైనటువంటి ఆలోచనలకు మాత్రమే మనల్ని మనం సంకుచితంగా సువార్తను పెట్టకుండా, సువార్త మతానికి బయట ఉంది, సువార్త అన్ని రంగాల్లోనూ విస్తరించింది, కనికరమును ప్రేమిస్తుంది, న్యాయముగా నడుచుకునేలా చేస్తుంది, దేవుని ఎదుట దీన మనస్సు కలిగి జీవించేలా చేస్తుంది. ఇదే మాటను పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రికలో చాలా స్పష్టంగా ఇంకొక మాట చెప్తాడు. What is the kingdom of God? దేవుని రాజ్యం అంటే ఏమిటి? తినుట త్రాగుట కాదు. ఏమంటాడు? Righteousness, peace and joy in the Holy Ghost. నీతియు సమాధానమును పరిశుద్ధాత్మనందలి. How do we get it? మనకు ఎలా వస్తుంది అది? నీతి ఎలా వస్తుంది? న్యాయము జరిగినప్పుడు నీతి సంభవిస్తుంది. న్యాయముగా నడుచుకోవాలి అని అంటే నీతి మన హృదయాల్లో కలగాలి. అది యేసుక్రీస్తు ప్రభు వారు చేసినటువంటి రక్త ప్రోక్షణ కారణంగానే సాధ్యం.
పీస్, సమాధానం ఎలా వస్తుంది? కనికరాన్ని ప్రేమించటం అన్నది ఈ శాంతి ద్వారా సాధ్యం. అది యేసుక్రీస్తు ప్రభు వారు మనకిచ్చినటువంటి సువార్త సారాంశం. అలాగే దేవుని ఎదుట దీనముగా నడుచుకోవటం అని అంటే పరిశుద్ధాత్మ యందలి ఆనందం కలిగి ఉండటం, Joy in the Holy Ghost. But now మీరు చెప్పండి, అన్ని దుర్గాల్లోనూ, అన్ని క్షేత్రాల్లోనూ, అన్ని ఏరియాస్లో క్రైస్తవుల ప్రాతినిధ్యం ఉండేలా క్రైస్తవ నాయకులమైనటువంటి మనం మన సంఘాల్లో మన ప్రజలను ప్రోత్సహిస్తున్నామా అన్నది నేను అడిగే ప్రశ్న. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు ఆయన ఆ రోజుల్లో సువార్తను ప్రకటించడం జరిగింది అని చెప్పాం కదా. సువార్త అన్న మాటకు గ్రీకు భాషలో ఉన్నటువంటి పదం ఏంటంటే ఇవాంగిలియోన్. ఇవాంగిలియోన్ అంటే ఏంటంటే ఒక శుభవార్త. ఇవాంగిలియోన్ అన్న పదాన్ని ఎవరు వాడారు మొట్టమొదటిగా అనంటే యేసుక్రీస్తు ప్రభు వారు వాడలేదు. మొట్టమొదటిగా వాడింది గ్రీకు చక్రవర్తులు. అదే మాటను రోమా చక్రవర్తులు కూడా అన్వయించుకున్నారు. రోమా చక్రవర్తులు చక్రవర్తి ఇంట్లో ఒక బిడ్డ పుట్టినప్పుడు వెళ్ళి దండోరా వేయించేవాళ్ళు. ఏమని దండోరా వేయించేవాళ్ళు అని అంటే, మీకు ఒక రాజు పుట్టాడు, మీకు ఒక రాజు పుట్టాడు అని దండోరా వేయించేవాళ్ళు. అదే మాటను యేసు ప్రభు వారు అన్వయించుకుంటూ రాజు పుట్టాడు అని చెప్పారు. ఆయన ప్రభుత్వం క్రిందికి ప్రతి క్షేత్రాన్ని తీసుకుని రావటమే ఆ రాజు యొక్క ప్రతినిధులుగా మన పని. సువార్త ప్రకటన అంటే కేవలము బైబిల్ నిలబడి బైబిల్ తీసి మత్తయి సువార్త 5వ అధ్యాయం అని మొదలు పెట్టడం మాత్రమే కాదు. సువార్త ప్రకటన అంటే ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి క్షేత్రంలోనూ, సమాజంలో ఉన్నటువంటి ప్రతి దుర్గాన్ని, యేసు క్రీస్తు యొక్క జ్ఞానమును అడ్డగించే ప్రతి దుర్గాన్ని చెరపట్టి క్రీస్తు పాదాలకు తీసుకొని రావటం సువార్త చెప్పటం. Gospel by definition is offensive. ఎవడైనా నువ్వు పాపిరా అంటే ఎందుకుంటాడు, ఎందుకు ఇరుకుంటాడు? లాగొట్టి కొడతాడు. కానీ మన పిలుపు అదే, నీ రాజు యేసు క్రీస్తు అని చెప్పటమే మన పిలుపు. అటువంటి సువార్త బై డెఫినేషన్ అఫెన్సివ్ అని ఎందుకంటున్నాను అంటే, సువార్తను ఒక పిక్టోరియల్ గా చెప్తాను చూడండి. ఒక యుద్ధం జరుగుతోంది అనుకోండి, మీరు గుర్రం మీద వెళ్తున్నారు, ఒక కోట కనిపిస్తా ఉంది, శత్రు కోట. ఆ శత్రువుని కోట, శత్రు దుర్గం ఉంది. పైనుంచి మీ పైన బాణాలు వేస్తున్నారు, పైనుంచి మీ పైన రాళ్ళు వేస్తున్నారు. మీరు గుర్రంలో లేకపోతే ఒక రథంలో ఆ కోట లోపలికి దూరారు. దూరి పైనుంచి ఎవరైతే మీ పైన రాళ్ళు వేస్తున్నారో, బాణాలు వేస్తున్నారో వాడి కోటను చెరపట్టి గలిబిలి చేసి గందరగోళం చేసేసి అక్కడ మిమ్మల్ని ఎవరైతే నిలువరిస్తున్నారో, ఆపుతున్నారో వారు మిమ్మల్ని నిలువరించకుండా చేసి బయటికి రావడం, అది సువార్త.
అలాంటి పిక్చరే ప్రభు ఇచ్చాడు. It is about representing God's kingdom. దేవుని యొక్క రాజ్యాన్ని రాజ్య ప్రతినిధులుగా ఉండటం. అంతేకాని ఇదొక ప్రొఫెషన్ కాదు, మనం ఎన్నుకున్నటువంటి ఒక ప్రొఫెషన్ కాదు. చివరిగా ఒక వచనాన్ని చూపించి ముగిస్తాను. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 10వ అధ్యాయం. 10వ అధ్యాయం. దేవుని యొక్క సంఘాన్ని కాచే మనము, దేవుని రాజ్య ప్రతినిధులుగా ఉన్న మనము, మన సంఘాలలో ఉన్నటువంటి యువతకు, మన సంఘాలలో ఉన్నటువంటి ప్రతి క్షేత్రము దుర్గములలో పనిచేసే వాళ్లకు నేర్పించవలసినటువంటి మాటలు చూడండి. 10వ అధ్యాయము 3వ వచనం. మేము శరీరధారులమై నడుచుకొనుచున్నను శరీర ప్రకారము యుద్ధము చేయము. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. మేము వితర్కములను, దేవునిని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయతను కనబరుచున్నప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము. ఇది ఒక సేవకుడు చెప్పాల్సినటువంటి మిషన్ స్టేట్మెంట్. దేవుని పరిచర్యలో మీరు గవర్నమెంట్ ఉద్యోగైనా, వ్యాపారంలో ఉన్నా, మీడియాలో ఉన్నా, లేకపోతే దేవుని సంఘమును కాయటానికి మీరు దేవుని సంఘము ద్వారా ఏర్పరచబడినటువంటి కాపరి అయినా, ఎవరైనా సరే దేవుని పరిచర్య చేసేవారే. వారు వాళ్లకు ఉండాల్సినటువంటి మిషన్ స్టేట్మెంట్ ఇది. దేవుని జ్ఞానమును అడ్డగించు ప్రతి వితర్కమును చెరపట్టి క్రీస్తు పాదాల దగ్గరికి తీసుకుని రావాలి. అది గవర్నమెంట్ ఆఫీస్లో నువ్వు కలెక్టర్గా ఉండి చేస్తావా? చెయ్యి, అది నీ పిలుపు. నువ్వు నీ వ్యాపార రంగంలో ఉండి వ్యాపార రంగంలో దేవుని నామాన్ని మహింపరచాలి అన్నది నీ పిలుపా? చెయ్యి, అది నిన్ను దేవుని సేవకునిగా ప్రభువు చూస్తాడు. ఏ వ్యవస్థలో నువ్వు ఉంటావు? రాజకీయ వ్యవస్థనా, గవర్నమెంట్లో ఉద్యోగమా, లాయరా, వ్యాపారమా, టీచరా, పోలీసు వ్యవస్థలో ఉన్నావా, ఎక్కడ ఉన్నావు? దేవుని రాజ్యాన్ని చాటు. దేవుని రాజ్యం కొరకు దేవుని రాజ్య ప్రతినిధిగా బ్రతుకు. రైచియస్నెస్, పీస్ అండ్ జాయ్, నీతి, సమాధానము మరియు పరిశుద్ధాత్మ యందలి ఆనందము. ఈ వాల్యూస్, ఈ విలువలు సమాజంలో ఎప్పుడైతే ఉప్పుల క్రైస్తవుల ప్రాతినిధ్యంలో వెదజల్లగలుగుతామో ఈ సమాజం రుచికరంగా మారుతుంది. రుచి లేని, పసి లేని ఈ సమాజానికి మనము రుచి కల్పించే వాళ్ళం అవుతాం. ఈరోజు మన బాలలు బాలికలు కలిసి చదువుకుంటున్నారు అనంటే ఈ దేవుని రాజ్యాన్ని చాటారు కాబట్టి.
ఈరోజు స్త్రీలు ముందుండి వ్యాపారాలు చేసి గొప్ప గొప్ప వాళ్ళు అవుతున్నారు అని అంటే, స్త్రీ వివక్ష ఉన్నటువంటి ఈ సమాజంలో స్త్రీలకు పునరుద్ధరీకరణ చేసింది ఈ 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ చెప్పే ఈ సువార్త. ఈ సువార్తను మర్చిపోకుండా దీన్ని పలుచ చేసేసి కేవలము బెనిఫిట్స్ చూపించేట్లుగా కాకుండా దేవుని రాజ్య ప్రకటనకు వాడాలి అని రక్షణ టీవీ పరిచర్యల ఈ వేదిక నుండి సవినయంగా మీరు నేర్పినటువంటి ఈ పాఠాన్ని నేను తిరిగి మీకు వల్లవేశాను. ప్రభు ఈ మాటలను దీవించును గాక.